Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీ మరియు హెల్తీగా సగ్గుబియ్యంతో కిచిడిని చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్, అలాగే ఎంతో హెల్తీ కూడా అండ్ ఇన్స్టాంట్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు.
మరి దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం నేను ఇక్కడ ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఈ సగ్గుబియ్యాన్ని ముందుగా కొన్ని వాటర్ అయితే పోసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. వీటిని వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్లో ఇవి ఒక నైట్ మొత్తం నానాలండి. అలా నానితే సగ్గుబియ్యం అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈ వాటర్ దీనికి సరిపోతాయండి, ఎక్కువ అస్సలు కావన్నమాట, కరెక్ట్గా నానుతాయి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా వస్తాయన్నమాట. ఒకసారి మీరు ఒక సగ్గుబియ్యాన్ని పట్టుకొని ఇలా నొక్కితే కనుక చాలా బాగా నానిపోయి ఉంటాయండి, చాలా మెత్తగా ఉంటాయి. అండ్ ఇవి అతుక్కపోవు కూడా అండి, ఒకదానికొకటి విడివిడిగా ఉంటాయి, చాలా పొడి పొడిగా ఉంటాయి అన్నమాట. సో దీంతో పర్ఫెక్ట్గా మనం khichdi చేసేసుకోవచ్చు. దీనికోసం ఇక్కడ నేను 2 పొటాటోస్ తీసుకున్నానండి. ఆ పొటాటోస్ని ఇలా పీల్ మొత్తం తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మీ ఇష్టం అండి, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. చూడండి, అన్నిటినీ ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మీరు తీసుకున్న సగ్గుబియ్యానికి ఎన్ని ఆలు అయితే పడతాయో అన్ని మీరు తీసేసుకోండి. నేను ఇక్కడ 1 కప్కి 2 ఆలు తీసుకున్నాను. ఇవన్నిటిని ఒక బౌల్లో వేసేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలండి. ఈ వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ మీద బాగా ఉడికించుకోవాలి. ఈ ఆలు అనేది మెత్తబడిపోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, మీరు ఒక ఫోర్క్ తీసుకొని ఒక ఆలుని ఇలా మెదిపి చూడండి, మీకు ఈజీగా ఇలా వచ్చేస్తుందన్నమాట. మనకు ఆలు అయితే చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు వేరే గిన్నెలోకి ఒక 2 స్పూన్ల వరకు పల్లీలను తీసుకోవాలండి. ఈ పల్లీలని బాగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి, అప్పుడే బాగా వేగుతాయి. వీటిని డైరెక్ట్గా మిక్సీ జార్లోకి తీసేసుకోండి. మీ ఇష్టం, మీకు పొట్టు అవసరం లేదనుకుంటే పొట్టు కూడా తీసేసుకొని వేసుకోవచ్చు. చూడండి, ఇలా కోర్సుగా మిక్సీ పట్టుకోండి. మనకి పల్లి పలుకులు అనేవి అక్కడక్కడ తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము.
ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి. ఇదే ఆయిల్లో జీలకర్ర వేసుకొని చిటపటలాడనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఈ విధంగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. నేను ఇక్కడ 2 పచ్చిమిర్చి తీసుకున్నానండి. అలాగే దంచిన అల్లాన్ని తీసుకోవాలి. అలాగే కరివేపాకు రెమ్మలు వేసుకొని ఇవన్నీ బాగా వేగేలాగా వేయించుకోండి. పోపు అనేది మాడకుండా ఇలా గరిటెతో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ పోపు అంతా బాగా వేగిపోయింది అనుకున్న తర్వాత మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. అంతా వేసేసుకొని మనం బాగా వేయించుకోవాలండి. ఆయిల్లో ఒక 3 to 4 minutes వరకు వేగినట్లయితే సగ్గుబియ్యం అనేది చాలా బాగా వస్తుంది. అలాగే ఇందులోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న పొటాటోస్ని కూడా వేసుకోవాలి. ఇవి ఆల్రెడీ ఉడికి ఉన్నాయి కాబట్టి నేను సగ్గుబియ్యం వేసిన తర్వాత వేసానండి. మీరు కావాలనుకుంటే ఆయిల్లో కాస్తంత ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇలా అయినా కూడా ఆలు చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతటిని కలుపుకుంటూ వేయించుకోండి. సగ్గుబియ్యం అనేది అడుగంటకుండా చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కాస్తంత షుగర్ వేస్తున్నానండి. ఈ షుగర్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీ దగ్గర షుగర్ పౌడర్ ఉన్నా కూడా వేసేసుకోండి. ఇవి కూడా వేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లి పొడిని వేసుకోవాలి. ఇదంతటిని కలుపుకుంటూ కాసేపు వేయించుకోవాలి. ఈ పల్లి పొడి అనేది సగ్గుబియ్యంలో బాగా కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా వేగిపోయిన తర్వాత లాస్ట్గా ఇందులోకి కాస్తంత కొత్తిమీరని వేయండి. అలాగే కాస్తంత నిమ్మరసాన్ని పిండితే గనక రుచి ఇంకా పెరుగుతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదంతటిని మరొకసారి కలుపుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఉడికించుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే saggubiyyam khichdi రెడీ అయిపోతుంది. అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ కదా.
ఈజీగా చేసేసుకోవచ్చండి. ఎంతో రుచికరమైన అలాగే ఎంతో ఆరోగ్యకరమైన saggubiyyam khichdi అయితే మనకి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి. ఒక్కసారి ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ రుచి చూపించండి, మిమ్మల్ని మెచ్చుకోక తప్పరన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక టేస్టీ అండ్ యమ్మీ రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.